ఈరోజు పుష్య ఆదివారం. ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. శుభముహూర్తాలకు శూన్యమాసమైన పండుగలకు పూర్ణమాసం పుష్యమాసం. ఎందుకు అంటే ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించరు. కానీ నెలంతా పండుగలే. పంచాయతన పూజా విధానం ప్రకారం గణపతిని భాద్రపద మాసంలోనూ, అమ్మవారిని ఆశ్వయుజ మాసంలోనూ, శివుణ్ణి కార్తీక మాసంలో, విష్ణువుని మార్గశిర మాసంలో, సూర్యనారాయణమూర్తిని పుష్యమాసంలో విశేషంగా పూజిస్తారు. ఈ పుష్య ఆదివారాలలో సూర్యనారాయణమూర్తిని పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. సమస్త మానవాళికి ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. లోకాలకు వెలుగునిచ్చే పెద్ద కొలువులో ఉన్నాడు కదా అని విశ్వకర్మ తన కుమార్తె సంధ్యాదేవిని ఆదిత్యుడికిచ్చి పెళ్లి చేశాడు. వీరి మొదటి సంతానం శ్రాద్ధదేవుడు. ఇతనినే వైవస్వత మనువు అంటారు. సూర్యుని తేజస్సు భరించలేక భర్తతో ఉన్నప్పుడు సంధ్యాదేవి కన్నులు మూసుకుంది. దాంతో సూర్యుడికి కోపం వచ్చి, నీకు అఖిల జనుల ఆయుషును నియంత్రించేవాడు కొడుకుగా పుడతాడు అన్నాడు. అలా పుట్టినవాడే యముడు. ఈసారి ఆమె కన్నులు మూసుకోలేదు. కాని భర్తను చంచల దృష్టితో చూస్తూ ఉండిపోయింది. నీకు విలువలైన కుమార్తె పుడుతుంది అని అన్నాడు సూర్యుడు. అలా పుట్టిన కూతురే యమున. ఏం చేసినా తప్పే, ఎలా ఉన్నా కష్టమే అన్నట్లుగా ఉంది సంధ్య పరిస్థితి. ఆమె తన నీడకు ప్రాణం పోసి ఛాయాదేవి అని పేరు పెట్టింది. అచ్చం నీవు నాలాగే ఉన్నావు, ఆయనకు అనుమానం రాకుండా నాకు వలె కాపురం చెయ్యి, నా పిల్లలను నీ పిల్లలు అనుకో అంటూ అంపకాలు పెట్టి పిల్లలకు కూడా చెప్పకుండా పుట్టింటికి వెళ్ళిపోయింది సంధ్యాదేవి. ఎన్నాళ్ళైనా అత్తారింటి ఊసెత్తని సంధ్యను చూసి సందేహం వచ్చింది విశ్వకర్మకు. కూతురుకు సుద్దిబుద్ధులు చెప్పి అత్తవారింటికి పంపించాడు. భర్త వద్దకని బయలుదేరిన సంధ్య కురుదేశాలకు వెళ్లి బలవనామంతో అశ్వరూపాన్ని ధరించి పచ్చిక బయలలో విహరించసాగింది. ఈలోగా ఛాయకు ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల పుట్టారు. శృతకర్మ, శృతశ్రవుడు, తపతి వారి పేర్లు. శృతకర్మను మనమందరం శనీశ్వరుడిగా తెలిసి ఉన్నాం. తపతి నదిగా ప్రసిద్ధురాలయ్యింది. పిల్లలు పుట్టాక ఛాయకు సవితి తల్లి మనస్తత్వం వచ్చేసింది. సంధ్య పిల్లలను వేరుభావంతో చూడసాగింది. యముడికి ఒకసారి అనుమానం వచ్చి ఛాయ నడవడికను పరీక్షించసాగాడు. ఆమె తన తల్లి కాదని తెలుసుకుని దెబ్బలాట పెట్టుకున్నాడు. మాటా మాట పెరిగింది. తల్లిని తన్నడానికి వెళ్ళాడు యముడు. నీ కాలు తెగిపడుగాక అని శపించింది ఛాయ.
యముడి కాలు తెగి నేల మీద పడింది. ఈ గొడవతో విషయం సూర్యుడి వరకు వెళ్ళింది. తెగిపడిన కాలును క్రీములు తినివేస్తాయని, తదుపరి యమునికి కాలు యథాతథంగా వస్తుందని, యముడి కాలు తినివేసిన క్రీములే లోకంలో వ్యాధులుగా వర్ధిల్లుతాయని, మానవులు రోగాల కారణంగా మరణిస్తూ ఉంటారు కనుక వారు యముణ్ణి నిందించరని వరమిచ్చాడు సూర్యుడు. ఈ గొడవలో శని తల్లిపక్షం వహించి తండ్రితో తగువు పెట్టుకున్నాడు. శనిని ఇంటి నుండి వెళ్ళగొట్టాడు సూర్యుడు. బలవ రూపంలో అంటే గుర్రం రూపంలో తిరుగుతున్న సంధ్యను కనుగొన్న సూర్యుడు ఆమె పట్ల మోహితుడయ్యాడు. ఫలితంగా వారికి అశ్వినీ దేవతలు కలిగారు. ఆ సందర్భంలోనే భూమిపై పడ్డ సూర్యుని రేతస్సు నుండి రేవంతుడు పుట్టాడు. విషయం తెలిసిన విశ్వకర్మ కురుభూములను చేరుకున్నాడు. సంధ్య పడుతున్న ఇబ్బంది అటు భర్తకు ఇటు తండ్రికి అర్థమయ్యింది. సూర్యుడి తేజస్సును చిత్రిక పట్టి అతనిలోని వేడిని తగ్గించాడు విశ్వకర్మ. సంధ్య తన భర్తతో పాటు సూర్యమండలానికి వెళ్ళిపోయింది. చిత్రిక పట్టినప్పుడు సూర్యకిరణాల నుండి రాలిపడిన రజనతో విష్ణుమూర్తికి చక్రాయుధాన్ని, శివుడికి త్రిశూలాన్ని, వసువులకు శంఖాలు చేసి ఇచ్చాడు విశ్వకర్మ. మరికొంత రజన మిగిలితే దానితో దేవేంద్రుని వజ్రాయుధాన్ని పదును పెట్టించాడు విశ్వకర్మ. ఎండాకాలం దగ్గర పడుతుంది అంటే చాలు మనకు గొడుగు గుర్తుకు వస్తుంది. ఇక ఆరు బయటికి అడుగు వేయాలంటే కాళ్ళకి చెప్పులు ఉండాల్సిందే. మనిషిని ఎండ నుంచి ఇంతలా కాపాడుతాయి కాబట్టి గొడుగులు చెప్పులను దానం చేస్తే బోలెడంత పుణ్యం దక్కుతుందని మన పెద్దలు చెబుతారు. ఇంతకీ ఈ గొడుగు చెప్పులను ఎవరు కనుగొన్నారు అనే విషయం మీద మహాభారతంలో ఒక ఆసక్తికరమైన కథ కనిపిస్తుంది. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత భీష్ముడు ఉత్తరాయణం కోసం ఎదురుచూస్తూ అంపశయ్యపైనే నిరీక్షించాడు. ఈ సమయంలో ధర్మరాజు భీష్ముడి చెంతకు చేరి తన ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుంటూ ఉన్నాడు. ఈ సందర్భంలో భీష్ముడు గొడుగు చెప్పులు ఏర్పడిన సంగతి గురించి ఈ విధంగా చెప్పుకొచ్చాడు. పూర్వం భృగువంశంలో జమదగ్ని అనే తపస్సంపన్నుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు రేణుకాదేవి. జమదగ్ని ఒకసారి తన భార్యతో కలిసి ఆరుబయట విలువిద్యను అభ్యసిస్తున్నాడు. ఆయనకు ఎప్పటికప్పుడు బాణాలను అందిస్తానంటూ రేణుకాదేవి ఆయనకు సహాయంగా నిల్చుంది. ఇలా కాసేపు గడిచిన తర్వాత జమదగ్ని వెనక్కి తిరిగి చూసుకుంటే తన భార్య కనిపించనే లేదు. తరువాత నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చిన రేణుకాదేవిని చూసి ఆమె ఆలస్యానికి కారణమడిగాడు జమదగ్ని.
సూర్యుడి తాపానికి తాళలేక తాను ఒక చెట్టు నీడలో నిలబడిపోయానని చెప్పుకొచ్చింది రేణుకాదేవి. అంతే, జమదగ్నికి కోపం వచ్చింది. తన భార్యకి తాపం కలిగించిన ఆ సూర్యుడి వేడిని అడ్డుకోవాలి అనిపించింది. వెంటనే తన బాణాలతో ఆ సూర్యుణ్ణి కప్పిపారేసేందుకు సిద్ధపడిపోయాడు. ఈ ప్రమాదాన్ని గ్రహించిన సూర్యుడు వెంటనే ఒక బ్రాహ్మణుడి రూపంలో జమదగ్ని చెంతకు చేరుకున్నాడు. మునివర్య, మీలాంటి జ్ఞానులు ఆ సూర్యుడి మీద కోపగించడం సమంజసమేనా? ఆ సూర్యుడి తాపం వల్లే కదా నీరు ఆవిరై తిరిగి వర్షంలా కురుస్తుంది. ఆయన శక్తి కారణంగానే కదా చెట్టు చేమ బతుకుతున్నాయి. అసలు ఆయన లేకుంటే జీవం మనుగడ సాగించడం అసాధ్యం కదా అంటూ జమదగ్నిని శాంతింపచేసే ప్రయత్నం చేశాడు బ్రాహ్మణుడు. కాని ఎంతగా నచ్చజెప్పినా జమదగ్ని శాంతించకపోవడంతో చివరికి సూర్యుడు తన నిజరూపంతో దర్శనమిచ్చాడు. ఓ బ్రహ్మర్షి, నా వల్ల ఏదైనా అపరాధం జరిగి ఉంటే క్షమించు. అంతేకాని నీ కోపంతో నా వెలుగును అడ్డుకొని ఈ లోకాలన్నింటినీ అంధకారంలో ముంచెత్తకు అని వేడుకున్నాడు. సాక్షాత్తు ఆ సూర్యభగవానుడే క్షమించమని కోరడంతో జమదగ్ని మనసు కరిగిపోయింది. సూర్యుడు కూడా తన వల్ల కలుగుతున్న తాపానికి ఉపశమనంగా గొడుగు, చెప్పులను సృష్టించి జమదగ్ని దంపతులకు కానుకగా ఇచ్చాడు. అలా గొడుగు చెప్పులను ధరించడం, వాటిని దానమివ్వడం మొదలైందని పురాణాలు చెబుతున్నాయి. పుష్యమాసంలో పుష్య అంటే పోషణ శక్తి కలిగిందని అర్థం. సర్వదేవతామయుడు, సర్వమూర్తి అయిన సూర్యభగవానుణ్ణి పుష్యమాసంలో ఆరాధించడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఆయురారోగ్య ఐశ్వర్యాల కోసం సూర్యభగవానుణ్ణి ఏ విధంగా పూజించాలి అంటే, పుష్యమాసంలో ప్రతి ఆదివారం కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా గడపకు గంధం, పసుపు, కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. పూజా గదిలో సూర్యభగవానుడి ఫోటో ఉంటే ఆ ఫోటోకి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఎర్రని పువ్వులతో అందంగా అలంకరించాలి. సూర్యభగవానుడికి ఎర్రని పువ్వులంటే ఎంతో ఇష్టం కాబట్టి ఎర్రని పువ్వులతో స్వామిని అలంకరించాలి. ఈ విధంగా అలంకరించిన తర్వాత దీపారాధన చెయ్యాలి. తర్వాత స్వామికి నైవేద్యంగా పాయసాన్ని వండి సమర్పించాలి. స్వామికి పాయసాన్ని ఖచ్చితంగా నైవేద్యంగా సమర్పించాలి. అదేవిధంగా పూజ చేసేటప్పుడు ఆదిత్య హృదయం, అలాగే సూర్యాష్టకం వంటివి పారణ చేయడం ఎంతో మంచిది.
ఆదిత్య హృదయాన్ని కూడా పారణ చేయాలి. ఆదిత్య హృదయం పారణ చేయడం వలన శత్రునాశనం కలుగుతుంది. దీనిని చదవడం వలన జయము, శుభము కలుగుతాయి. అత్యంత శుభకరమైనది, సంపూర్ణమైన సౌభాగ్యాన్ని కలగజేస్తుంది ఆదిత్య హృదయం. అన్ని పాపాలను నాశనం చేస్తుంది. ఆదిత్య హృదయం పఠించడం వలన చింత, శోకము, ఒత్తిడి మొదలైనవి దూరమైపోతాయి. ఆయుర్వృద్ధిని కలిగిస్తుంది. ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుణ్ణి పూజించడం వలన మంచి ఫలితాలను పొందవచ్చు. సూర్యనారాయణమూర్తికి జిల్లేడు పువ్వులు, అదేవిధంగా గన్నేరు పువ్వులంటే ఎంతో ఇష్టం. మీకు వీలైతే జిల్లేడు పువ్వులను స్వామికి సమర్పించండి. ఇలా చేయడం వలన ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు తప్పకుండా మీకు కలుగుతాయి. ఆదివారమే కాకుండా ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటే ఎంతో మంచిది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నిత్యం కూడా సూర్యుణ్ణి ఆరాధించడం వలన మంచి ఫలితాలను పొందవచ్చు. జాతకంలో రవి అనుగ్రహం లేనివారు, అంటే సూర్యుడి అనుగ్రహం లేనివారు కుటుంబ కలహాలను ఎదుర్కొంటూ ఉంటారు. ప్రత్యేకించి తండ్రితో గొడవలు వంటి అనేక సమస్యలు తలెత్తుతాయి. రవిస్థానం బలంగా ఉండాలి అంటే నిత్యం కూడా సూర్యుణ్ణి పూజించాలి. ముఖ్యంగా ఆదివారం రోజు సూర్యుణ్ణి పూజిస్తే సంపూర్ణ ఆరోగ్యం, సకల శుభాలు కలుగుతాయి.